మనం కోరుకున్నది జరగకపోయినా, జరిగింది మన మనసుకు నచ్చకపోయినా ఒక సమస్యగా భావిస్తాము. అంతేకాదు, నా జీవితం అంతా ఇంతే, కష్టాలే, ఈ జీవితమే వేస్ట్, అనవసరం అనుకుంటాము. కష్ట సుఖాలు కలబోతే కదా జీవితం. మనలాంటి సామాన్యుల జీవితాలే కాదండి, అవతార పురుషుల జీవితాలు కూడా అంతే. వాటిని వాళ్ళు అధిగమించి ముందుకు వెళ్ళారు కాబట్టి తరతరాల వారికి ఆదర్శంగా నిలుస్తారు. నేను ఇక్కడ ఒక స్టోరీ కాదు, ఇది యాక్చువల్గా న్యూస్ పేపర్లో ఫిబ్రవరి 1 తారీఖు నాడు వచ్చిన న్యూస్ అనమాట. ఇది న్యూస్ చూసి నా మనసు చలించిపోయిందండి. అందుకే క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. ఒకసారి మీకు కూడా నేను అది వినిపిస్తాను, వినండి. ఆ ఇంట నలుగురు వ్యక్తులు పుట్టుక నుంచే మంచానికి పరిమితమయ్యారు. వారికి 50 ఏళ్ళు వయసు వచ్చినా ఇప్పటికీ చంటి బిడ్డలే. ఆకలేస్తే నోరు తెరిచి అన్నం అడగలేని పరిస్థితి వారిది. ఇప్పటికీ తల్లిదండ్రులే వారి ఆలనా పాలనా చూసుకుంటున్నారు. ప్రస్తుతం వారు వయోభారంతో ఇబ్బంది పడుతున్నారు. అంటే తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు తలుచుకుని తల్లడిల్లిపోతున్నారు. ఇది పల్నాడు జిల్లా గురజాల మండలం పల్లెగుంతకు చెందిన ధూళిపాళ్ల రామయ్య వెంగమ్మ దంపతులకు 6 సంతానం. వారిలో నలుగురు, ఒకరు పేరయ్య, సీతయ్య, నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు పుట్టుకతోనే నయం కాని వ్యాధితో మంచాన పడ్డారు. ప్రస్తుతం వారి వయసు 50 ఏళ్లకు పైబడింది. వాళ్ళ పిల్లల వయసే 50 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పటివరకు తల్లిదండ్రులు ఇద్దరే చూసుకున్నారు. అయితే వాళ్ళకి ఈ వయసులో ఎవరు చేదోడు వాదోడుగా ఉంటారు అనేది ఆలోచించకుండా బిడ్డల గురించి బాధపడుతున్నారనమాట. నిజంగా ఆ తల్లికి చేతులెత్తి దండం పెట్టడమే కాదండి, అసలు ఎలాగా నిజంగా బాబోయ్, ఒక్క బిడ్డను చూసుకుంటా తల్లడిల్లిపోతున్నారు ఈ రోజుల్లో వాళ్ళు. ఇంకా అసలు ఆటిజం పిల్లలైతే చెప్పక్కర్లేదు, వీళ్ళే నానా హైరానా పడిపోయి లేనిపోని అన్నీ మైండ్లో ఊహించుకొని ఒక ప్రెజర్కి గురైపోయి జీవితాన్ని కూడా వద్దనుకునే తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. గొడవలు పడి విడిపోతున్నారు కూడా. కానీ ఆ తల్లిని నిజంగా అసలు ఎంతగా మనం ఆ బిడ్డలు రుణపడిపోయారనమాట. నా మనసు నిజంగా చలించిపోయిందండి. అందుకే ఈ క్లిప్పింగ్ యాడ్ చేయాలనుకుంటున్నాను. ఎంతోమంది స్టోరీస్ని మనం వింటూ ఉంటాము, నిజంగా ఇన్స్పిరేషన్గా తీసుకుంటాము. కానీ ఈ వీళ్ళది మాత్రం నాకు చాలా మనసుకు హత్తుకుందండి. అందుకే అందరికీ తెలియాలని నేను స్పెషల్గా యాడ్ చేశాను. Hi friends, welcome back to my channel అమ్మ పాఠాలు. నేను ఈరోజైతే నిజంగా రియల్ లైఫ్లో జరిగిన ఒక 2 స్టోరీల్ని ఇందులో యాడ్ చేయాలని యాడ్ చేశానండి. అది అందరికీ తెలియాలని. చాలామంది మనకి ఇన్స్పిరేషన్గా ఉంటాయి కానీ ఇవెందుకో నా మనసుకి బాగా నచ్చినాయి. అలాగే ఫిబ్రవరి 12వ తారీఖు నాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఈ ఏంటంటే 30 సర్జరీల తర్వాత ఎలా ఉన్నానంటూ ఒక న్యూస్ వచ్చిందండి. బ్రతికి ఏం సాధిస్తావు చనిపోక అని నేరుగా విషం చేతికిచ్చారు. ఇది చేసింది ఎవరో కాదు, సొంత వాళ్లే. మీనా సోనిక్ అనే ఒక దివ్యాంగురాలికి కుటుంబం పరువు పోతుందని కుటుంబ సభ్యులే విషం చేతికిచ్చి చనిపోమన్నారట. తల్లి లేకపోతే నేను అసలు బ్రతికి ఉండేదాన్నే కాదు, నా తల్లి వల్లే నేను ఇంకా బ్రతుకున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడగలిగాను, సవాళ్ళను దాటుకుని ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగాను. అది ఏంటి అంటే యూఐ యూఎక్స్ డిజైనర్గా ఉద్యోగం వచ్చింది. కంపెనీ నుంచి ఇంటి నుంచే పనిచేసే అవకాశం కల్పించింది కంపెనీ. ఇప్పుడు నాకంటూ గుర్తింపు సంపాదించుకున్నాను. ఎంతోమంది నాలాంటి వాళ్ళకి సాయం చేయాలని, గృహిణులకి, ఫిజికల్లీ ఛాలెంజింగ్ వాళ్ళకి ఆన్లైన్లో డిజైనింగ్, ఇంగ్లీష్ తరగతులు చెప్తున్నా. దివ్యాంగులకు ఉచితం కూడా. భవిష్యత్తులో మరింత మందికి చదువు, నైపుణ్యాలు అందించాలనేదే నా లక్ష్యం అంటూ మీనా సోనిక్ అనే అమ్మాయి, బట్ అమ్మాయో ఆవిడ పెద్ద ఆవిడ కూడా నాకు ఏజ్ అంత ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఆవిడనమాట. చిన్నప్పుడే తనకు ఒక అరుదైన వ్యాధి సోకడం వల్ల ఏంటది అది కూడా అంటే మల్టిపుల్ కాంజెనిటల్ కాంట్రాక్చర్ అనే అరుదైన వ్యాధి అంట. నేనైతే ఫస్ట్ టైం వింటున్నానండి. రాజమండ్రి అంటే వాళ్ళది, తిరుపతి బర్డ్ హాస్పిటల్లో ఎక్కువ ఉన్నారట, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నట్లు ఉన్నారు. నేను ఫస్ట్ టైం వింటున్నాను ఇలాంటి వ్యాధి అంటూ ఒకటి ఉంటుందని. బట్ ఏదేమైనా ఆవిడ దివ్యాంగురాలన్నమాట. అందుకనే నేను ఇది కూడా యాడ్ చేశాను. వీళ్ళకి ఏం చేత కాదు, వీళ్ళకి ఏమి రాదు, ఎందుకు పనికిరారు అని కొంతమంది పేరెంట్స్ అనుకోవడం వల్ల ఇలాంటివి మెన్షన్ చేస్తున్నాను నేను. అంటే వాళ్ళు కూడా ఒక మనుషులే, మేము మనుషులమే, మమ్మల్ని మనుషులుగా గుర్తించండి. సమాజంలో వెక్కిరింతలే ఒక కారణమైతే సొంత వాళ్ళు కూడా అర్థం చేసుకోకుండా మా గురించి పట్టించుకోకుండా ఉండడం వల్ల మా మానసిక పరిస్థితి ఎలా ఉంటుందని ఎవరికీ అవసరం లేదు, మా మానసిక పరిస్థితి ఎలా ఉంటుందనేది ఎవరికీ అక్కర్లేదు అని ఆవిడ బాధని వ్యక్తం చేశారనమాట. పిల్లల్లో ఆత్మన్యూనత ఎక్కువైతే అది జీవితాంతం అలాగే ఉండిపోతుంది, అది చాలా ప్రమాదకరము. అంటే తమకు తెలివితేటలు లేవని, తమను ఎవరూ ఇష్టపడడం లేదనే భావనలో వాళ్ళు ఉండిపోతారు, కుమిలిపోతారు అనేది తల్లిదండ్రులు ఎందుకు గమనించరో అసలు అర్థం కాదు. ఇతరులతో పోలుస్తూ ఉంటాము, ఇతరులతో ఎంతసేపు పోల్చటమే ప్రధాన కారణమైపోతుంది. అంతేగాని వీళ్ళకి కూడా ఎంతో కొంత తెలివితేటలు ఉన్నాయి, సామర్థ్యత ఉంది అని నార్మల్ పిల్లల్నే పోల్చేస్తూ ఉంటారు కదా ఇతరులతో.
ఇంకా ఎలాంటి అంగవైకల్యం ఉన్న పిల్లలకైతే అసలుకి ఇంకా మనుషుల్లాగానే చూడరు. అలా అనుకోకోకుండా తల్లిదండ్రులు ఉండి వాళ్ళలో భరోసా నింపితే, ప్రేమపూర్వకంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మానసిక పరిస్థితి అలా ఎందుకు ఉంటుంది చెప్పండి? వాళ్ళల్లో కూడా టాలెంట్ ఉంటుంది. వాళ్ళల్లో కూడా వాళ్ళని వాళ్ళు నిరూపించుకునే సత్తా ఉంటుంది. అది మనము భరోసా పిల్లలకి మనం కల్పించాలి. అది పిల్లలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నిజంగా తల్లిదండ్రులు. చెప్పిన మాట వినకుండా మారం చేసే పిల్లల్ని నువ్వు మొండోడివి, చెడ్డోడివి అని తిడితే వాళ్ళు ఏమవుతారు? కొన్ని సందర్భాల్లో వాళ్ళ ప్రవర్తన ఇంకా వాళ్ళ మొండితనంగానే తయారైపోద్ది. అలాగే ఆటిజం పిల్లలకి ఏం తెలీదు, వీళ్ళకేమి లోకజ్ఞానం లేదు, వీళ్ళకేం చేత కాదు అని ముందు మనమే అనుమానాల్ని మనసులో పెట్టుకుని ఉంచుకుంటే మనం అసలు ముందుకు సాగలేం సరికదా, వాళ్ళకి నేర్పించాల్సినవి కూడా మనం అసలు ఏమీ నేర్పించలేము. మన సామర్థ్యం మీద ముందు మనకి నమ్మకం ఉండాలి. మనకి భయం ఉండకూడదు. ముందు మొదలు పెట్టాలా, వీళ్ళకి ఏమైనా నేర్పించాలా లేదా, వీళ్ళకి వస్తాయా రావా అని మనం అనుకుంటే ఎలాగూ? మనం ట్రై చేయాలి. వాళ్ళకి అన్ని ఆలోచనలు వచ్చేలాగా కొన్ని పనుల్ని మనం సరదాగానైనా చేయిస్తూ ఉండాలి. దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతేనే కదా వాళ్ళకి ఆలోచించే విధానంలో అందరిలాగా బాగా గొప్పగా ఆలోచించలేకపోవచ్చు. వాళ్ళకి ఏదో ఒక ఆలోచన అనేది ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు కదా. వాళ్ళకి మైండ్ కొంచెం డెవలప్ అవ్వలేదు అంతే తప్పనించి పూర్తిగా అనేది లేకుండా ఉండదు. వాళ్ళకుండే తెలివితేటలు వాళ్ళకే ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుంది. అసలు ఆటిజం పిల్లలు ఎక్కువ జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. పరుగు బిగించేసామండి మనము. పరుగు బిగించేసినాక వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటే మనం ముందుకు పోగలమా? మనం రన్నింగ్ రేస్లో ముందుకు వెళ్ళగలమా? వెళ్ళలేం కదా. ముందుకు వెళ్ళాలి. అది కష్టమైనా నష్టమైనా కింద పడిపోయినా పైకి లేచి పరిగెట్టడానికి ట్రై చేయాలి. అదే మన పిల్లల విషయంలో మనం చేస్తూనే ఉండాలి. ఓపిక, ఓపిక, ఓర్పు అనమాట. వాళ్ళకి ప్రతీదీ నేర్పిస్తూ ఉండాలి. ఏదో ఒక టైంలో నేర్చుకుంటారు. సోనీకి అసలు ఇలా అన్నం వేసుకుని తినడమే వచ్చేది కాదు. ఇప్పుడు అలవాటు చేసుకుంటుంది నెమ్మదిగా. అదే నాకు చాలా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.